Rajasthan లోని చురులో ఎయిర్ ఫోర్స్ విమానం ఒకటి కుప్పకూలింది. రతన్గఢ్లో ఈ ఫైటర్ జెట్ కూలిపోయింది. సంఘటనా స్థలానికి చేరుకున్నారు పోలీసులు. ప్రమాదంలో ఇద్దరు పైలట్లు మృతి చెందినట్టుగా గుర్తించారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. Rajasthan లోని చురు జిల్లా రతన్గఢ్లో భారత వైమానిక దళం విమానం కుప్పకూలింది. పొలాల్లో ఈ విమానం కుప్పకూలిపోయింది. ప్రమాదంలో ఇద్దరు పైలట్లు
बुआनुदा के अंदर प्लेन है वो क्रैश हो गई है।
దుర్మరణం పాలయ్యారు. సంఘటనా స్థలానికి పోలీసులతో పాటు సహాయక బృందాలు చేరుకున్నాయి. విమాన శిథిలాల్లో ఇద్దరు పైలట్ల మృతదేహాలు లభ్యమైనట్టుగా స్థానికులు చెప్తున్నారు. ఎయిర్ ఫోర్స్కు చెందిన జాగ్వర్ యుద్ధ విమానం కూలినట్టుగా అధికారులు గుర్తించారు. భారీ పేలుడు శబ్దం విని గ్రామస్తులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో విమానంలో ఇద్దరే ఉన్నట్టుగా తెలుస్తోంది. సంఘటనా స్థలానికి ఎయిర్ ఫోర్స్, ఆర్మీ అధికారులు చేరుకుంటున్నారు. విమాన ప్రమాదంపై ఎయిర్ ఫోర్స్ అధికారులు దర్యాప్తు ప్రారంభించారు.
बुआनुदा के अंदर प्लेन है वो क्रैश हो गई है।
ప్రమాదం జరిగిన ప్రదేశానికి సమీపంలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ బేస్ ఉంది. సూరత్ ఘర్ బేస్ నుంచి బయలుదేరిన జాగ్వర్ యుద్ధ విమానం కూలినట్టుగా గుర్తించారు. సంఘటనా స్థలానికి ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్లు చేరుకున్నాయి. జాగ్వర్ యుద్ధ విమానంపై చెట్ చెట్టుపై కూలినట్టుగా చురు ఎస్పీ జై యాదవ్ వెల్లడించారు. శిథిలాల నుంచి రెండు మృతదేహాలు లభ్యమైనట్టుగా తెలిపారు.
बुआनुदा के अंदर प्लेन है वो क्रैश हो गई है।